తగిలింది కాదు, బయట నుంచి ఎవడో పూసింది కాదు, తల్లి గర్భంలో నేనుండగానే నాలోనికి వచ్చేసింది. అందుకే దావీదన్నాడు, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. గర్భస్థ శిశువు కూడా పాపి. ఇది బైబిల్ చెబుతున్న సత్యం. ఎందుకండి వాడేం పాపం చేశాడు అని అడుగుతున్నారు కొందరు బడుద్దాయిలు. తెలివి తక్కువ ప్రశ్నది. తల్లి గర్భములో ఉన్నప్పుడు వాడు పాపి అంటే వాడేం చేశాడు అంటున్నాడంటే వాడికి ఇంకా ఏబిసిడీలు రావు, అఆలు రావు, ఓనమాలు రావు. వేదాంత విద్య, బైబిల్ థియాలజీలో వాడికి అఆలే రావు. ఇంకా వాడేదో చేసిన నేరస్తుడు అని కాదు మేము చెప్పేది. తల్లి గర్భములో ఉన్న పిండము పాపి. ఇంకా పుట్టలేదు, ఒక్క మాట అయినా మాట్లాడలేదు, వాడు పాపి. ఎందుకు పాపి అంటే ఏదో నరహత్య చేశాడు, వ్యభిచారం చేశాడని కాదు. తల్లి గర్భమందున్న శిశువు యొక్క పాపం ఎటువంటిదంటే జన్మతః సంక్రమించిన రోగము వంటిది. ఒక పురుషునికి ఎయిడ్స్ రోగం వచ్చింది, వాడు చూసుకోలేదు, తెలియలేదు. ఆ రోగం వాడికి అంటగానే కొద్ది వారాలలోనే పెళ్ళయింది, వాడికి తెలియదు. మామూలుగా కాపురం నడిచింది, భార్య కూడా ఎయిడ్స్ వచ్చింది. ఈ లోపల ఇద్దరు కూడా యవనస్తులు. అమ్మాయికి గర్భం వచ్చేసింది. అమ్మా నాన్నలకు ఎయిడ్స్ ఉంది, పుట్టే బిడ్డకు కూడా ఎయిడ్స్ ఉంది. ఓ కుమారుడు పుట్టాడు, చక్కని కుమారుడు. పుట్టినప్పటి నుంచి వాడికి ఆరోగ్యం సరిగా ఉండడం లేదు. అన్ని పరీక్షలు చేశారు, ఏంటో తేడాగా ఉంది వాడి ఆరోగ్య పరిస్థితి, ఏమిటైపోయిందో ఎవరికి అర్థం కావడం లేదు. అన్ని పరీక్షలు చేశాక అప్పుడు చెప్పారు, వీడికి ఎయిడ్స్ రోగం ఉంది, హెచ్ఐవి పాజిటివ్. ఆ పసివాడు పుట్టి రెండు నెలలు హెచ్ఐవి వాడుకొనడం ఏంటి? వాడేం తప్పు చేశాడు? వాడు వ్యభిచారం చేశాడా? జారత్వం చేశాడా? ఏం చేశాడు వాడు? ఎయిడ్స్ ఉంది. వాడేదో తప్పు చేశాడని కాదు, అమ్మా నాన్నలకున్న రోగం వాడికి జన్మతః వచ్చేసింది. వాడు విక్టిమ్, బాధితుడు. వాడు తప్పు చేయకపోయినా రోగం వాడి లోపలికి వచ్చేసింది. అలాగే ప్రతి మనిషి లోపలికి పాపం అనే రోగం వచ్చింది. మేలైనది చెయ్యాలనే కోరిక మాత్రమే కలుగుచున్నది, మేలైనది చెయ్యడం అనే శక్తి వాడికి కలుగుటలేదు. నేను చెయ్యగోరునది చెయ్యక నేను ద్వేషించున్నది చేయుచున్నాను అనే స్వభావం వచ్చింది. ఇది దురదృష్టకర సంఘటన. మనం దానికి బాధ్యులం కాము, కానీ రోగమైతే వచ్చింది. బాబుకు రోగం వచ్చింది, అమ్మకు నాన్నకు ఎయిడ్స్ ఉంది, బాబుకు వచ్చిందని అంటే నేను ఒప్పుకోనండి, వాడు ఏం తప్పు చేశాడండి, వాడికి రాకూడదండి, వాడికి ఎయిడ్స్ ఉందంటే నేను ఒప్పుకోనండి, నేను అంగీకరించడంటే ఏమైనా అర్థం ఉందా నీ మాటలకు? అంగీకరించడం ఏంట్రా, ఉంది అక్కడ రోగము. మనిషి పాపి అంటే నేను ఒప్పుకోను, నువ్వన నువ్వెవడు ఒప్పుకోవడానికి, ఒప్పుకోకపోవడానికి? నువ్వు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత? ఆ పసివాడికి అమ్మా నాన్నల నుండి రోగం వచ్చి సంక్రమించింది. మనం అందరం ఒప్పుకున్నా ఉంటుంది, ఒప్పుకోకపోయినా ఉంటుంది. ఎవడు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా పుట్టిన ప్రతి మనిషికి, మానవుడై మానవ జాతిలో పుట్టిన ప్రతి వ్యక్తికి, స్త్రీకి పురుషునికి ఒక రోగం ఉంది. మంచిది చేయాలనే ఆశ మాత్రమే కలుగుతుంది, కానీ అట్లు చేయుట కలగడం లేదు. అందరూ నీతులు చెబుతారు కానీ ఆచరించలేరు. కామక్రోధాలు జయించాలి అని చెబుతారు, వీడే కామానికి క్రోధానికి లోనే జీవిస్తాడు. కారణం ఏమిటంటే ఒక రోగం ఉన్నది గనుక.